హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ డిఎస్సి మిత్రులకు, ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ప్రతిరోజు అభ్యర్థులు అటు andhrapradesh అటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా మెగా DSC కోసం బాగా పోటీ పడుతున్నారు, కనపడకుండా పోటీ పడుతున్నారు. మిగతా వాళ్ళు ఏమనుకుంటారంటే ఎవరు చదవట్లేదు, నేను చదవట్లేదు, ఎవరు చదవట్లేదు అనుకుంటారు. కానీ నాకు వచ్చేటటువంటి కాల్స్ కానీ అదేవిధంగా ఆఫీస్కి వచ్చేటటువంటి ఆర్డర్స్ని బట్టి చూస్తే తెలియకుండా చాలామంది అభ్యర్థులు నిశ్శబ్దంగా చదువుతున్నారు, నిశ్శబ్దంగా చదువుతున్నారు. అటు ఇంగ్లీష్ మీడియం కానీ తెలుగు మీడియం కానీ ఓన్లీ అను పబ్లికేషన్లో మాత్రమే దొరుకుతున్నాయి, అది మీకు తెలుసు. స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి కానీ ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా తెలుగు మీడియం, మోడల్ స్కూల్స్ ఇవన్నీ కూడా అను పబ్లికేషన్లో మాత్రమే అవైలబుల్, నో పబ్లికేషన్ అవైలబుల్. కాబట్టి వీడియో దానికి తోడు వీడియోస్ కూడా మీకు ఫ్రీగానే, మ్యాక్సిమం ఫ్రీగానే అందిస్తున్నాం. ట్యాక్స్ ఎంత పడుతుందో ఆ ట్యాక్స్ కడితే సరిపోతుంది. సో ఇవన్నీ కూడా మీకు మంచి the best facilities. ఉదాహరణకి స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ తీసుకుంటే, స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ చాలామంది ఇప్పటికీ ఒక 4-5 వేల మంది ఆర్డర్స్ తీసుకుని బుక్స్ పంపించేసాం. కొంతమందికి మెదరాజీ స్కూల్ అసిస్టెంట్ మెదరాజీ అందలేదన్నారా, అది రేపు ఈరోజు రేపు అందిద్ది. మిగతా ఎవరికి కూడా ఆగవు, ఎవరికి కూడా ఆగవు స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ శ్రీ అను పబ్లికేషన్లో మాత్రమే లభ్యం. ఎందుకంటే ఫిజిక్స్ అనేటటువంటి హార్డ్ సబ్జెక్టు, చాలా డ్రై సబ్జెక్టు, చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి సబ్జెక్ట్. కాబట్టి ఇవన్నీ కూడా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం ఇవన్నీ కూడా అను పబ్లికేషన్లో మాత్రమే లభ్యమవుతుంది. ఉదాహరణకి ఫిజిక్స్ మీకు 10th class వరకే maximum level intermediate 10th class వరకు పబ్లిష్ చేసాము. ఇక ప్యూర్ ఇంటర్మీడియట్ ఉన్నటువంటి చాప్టర్స్ 20వ తారీఖు కంప్లీట్ అయిపోతుంది. మీకు శాంపుల్ చూపిస్తున్నాను, 20వ తారీఖు కంప్లీట్ అయిపోతుంది. ఈ 4-5 వేల మంది ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే ఇప్పటి నుంచి తీసుకున్న రేపు 20వ తారీఖు వరకు చేసుకున్న ఈ రోజు నుంచి వాళ్ళకి మాత్రమే ఇంటర్మీడియట్ని ఏర్పాటు చేస్తున్నాము. మీకు ఆఫర్ ఉంటుంది. ఎవరైతే మిగతా బయట వాళ్ళకైతే 1000 రూపాయలు తక్కువ ఉండదు. మీకు మాత్రం ఎవరైతే తక్కువ తీసుకున్నారో, ఎవరైతే ఆల్రెడీ బుక్స్ తీసుకున్నారో వారికి ఇది చాలా ఆఫర్ ఉంటుంది. నేను ప్రైస్ తర్వాత డిసైడ్ చేస్తాను, మీకు అనుకూలంగానే ఉంటుంది. ఈ ఇంటర్మీడియట్ చూడండి ఎన్ని టాపిక్స్ ఫిజికల్ సైన్స్ విశేష విషయం inter physics inter first year చూడండి, ఇవన్నీ కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ 14 యూనిట్లు, 14 యూనిట్లు ఇచ్చాం, 14 యూనిట్లు. Next physics inter second year 15వ యూనిట్ నుంచి, 15వ యూనిట్ నుంచి 30, ఒక 15 యూనిట్లు, 15 యూనిట్లు ఇంటర్ సెకండ్ ఇయర్ ఫిజిక్స్, 14 యూనిట్లు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్. అంటే మొత్తం టోటల్గా 30 యూనిట్లు physics. Inter second first year and second year physics 30 యూనిట్లు. ఇంకా మీకు ఇంకా పోస్ట్ రాక ఎక్కడ పోతుంది? నేను యాజ్ ఎ స్కూల్ అసిస్టెంట్గా నేను చెప్తున్నాను, స్కూల్ అసిస్టెంట్ ఫస్ట్ ర్యాంకర్గా నేను చెప్తున్నాను. స్కూల్ అసిస్టెంట్ అనేటటువంటి ఏ సబ్జెక్ట్ అయినా, సోషల్ కానీ, బయాలజీ కానీ, ఫిజిక్స్ కానీ, మ్యాథ్స్ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, మీకు ఒక్క బిట్టే డిసైడ్ చేస్తుంది. పొరపాటు ఒక్క బిట్టు అని వదిలేశారు అనుకో, ఒక బిట్టు అని వదిలేశారు అనుకోండి, ఏమవుతుంది? మీకు ఉద్యోగం it will go, వెళ్ళిపోతుంది. ఆ ఒక్క బిట్టు పెట్టారనుకోండి, మీరు లైన్లో ఉంటారు. ఉద్యోగం ఉదాహరణకి మీ ఓపెన్ కాంపిటీషన్లో మీ జిల్లాలో 5 పోస్టులు ఉన్నాయనుకోండి, మీరు 5వ వాడుగా ఉండాలి, 5వ వాడుగా ఉండాలి. రిజర్వేషన్ తీసేయండి. ఓపెన్ కాంపిటీషన్లో 5 పోస్టులు ఉన్నాయనుకో, 5వ వాడిగా ఉండాలి. 6వ వాడిగా ఉంటే పోద్ది, పోస్ట్ రాదు. 5 కంటే 1, 2, 3, 4లోనే ఉండాలి. అలా ఉండడం కోసం ప్రతి యూనిట్ తీసుకుందాం. కెమిస్ట్రీ 31వ యూనిట్ నుంచి స్టార్ట్ అవుతుంది, first year chemistry. Second year 45వ unit, 50 యూనిట్ల వరకు, అంటే 30 యూనిట్లేమో ఫిజిక్స్, నెక్స్ట్ 50 యూనిట్లు, నెక్స్ట్ సెకండ్ ఇయర్ ఈసారి 57, 30 యూనిట్లు ఫిజిక్స్ అంటే 27 యూనిట్లు కెమిస్ట్రీ, మొత్తం టోటల్ 57 యూనిట్లు. సో ఈ 57 యూనిట్లు ఎవరైతే ఫిజిక్స్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ప్రిపేర్ అవుతారో ఒక్క బిట్టు కూడా మిస్ కాదు. దీంట్లో బిట్లు కూడా ఇచ్చేస్తున్నాం, దీంట్లో బిట్లు కూడా మీకు అందుబాటులో తీసుకొస్తున్నాం, ఒక్క బిట్టు కూడా మిస్ కాదు. Please remember this point. ఇది తెలంగాణ andhrapradesh రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి బుక్. ఎవరైతే ఈ 4,000 5,000 మంది ఉండారో అభ్యర్థులు, వీళ్ళకి మాత్రమే ప్రింట్ ఆర్డర్ ఇస్తున్నాము. ఇప్పటి నుంచి మళ్ళీ చేసుకున్న అంటే సుమారు 20వ తారీఖు వరకు, ఎప్పటి నుంచి 20వ తారీఖు వరకు ఎవరైతే చేసుకుంటున్నారో, ఈ ఆల్రెడీ ఉన్నటువంటి వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, వాల్యూమ్ 3 ఎవరైతే తీసుకుంటున్నారో, సెట్ ఎవరైతే ఈ 1300 పెట్టి ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా దీన్ని ఏర్పాటు చేస్తాం ఇప్పటి నుంచి.
ఈరోజు నుండి కూడా పాత వాళ్ళకి, ఇప్పటి నుంచి తీసుకున్నటువంటి కొత్త వాళ్ళకి. కాబట్టి ఈ విషయం మీరందరూ మీ ఫ్రెండ్స్ అందరూ తెలియపరచండి. మిగిలినటువంటి బుక్స్ కూడా, మిగిలినటువంటి స్కూల్ అసిస్టెంట్ కూడా అట్లాగే ఇంటర్మీడియట్, ఎస్జిటి 10th class వరకు. సో ఈ విధంగా మీకు మేము ఏర్పాటు చేశాము. కాబట్టి మిత్రులారా, school assistant physics, school assistant SA physics అభ్యర్థులు వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, వాల్యూమ్ 3, వాల్యూమ్ 4 ఇవి ఏపీ అభ్యర్థులకి. Volume 4 inter, volume 2 method AP, volume 2 new book AP, volume 1 old, అంటే ఓల్డ్ అంటే 6th నుంచి 10th level intermediate ఇవి. నెక్స్ట్ ఇది ఏపీ అభ్యర్థులకి వాల్యూమ్ 4, 4 వాల్యూమ్స్, వీటితో పాటు కామన్ బుక్స్. ఇది సపరేట్గా మీకు కాస్ట్ ఉంటుంది, నేను చెప్తాను, మీకు అందుబాటులోనే తీసుకొస్తున్నాను. ఇది సపరేట్ కాస్ట్. తెలంగాణ అభ్యర్థులకి వాల్యూమ్ 3 వరకు inter TS inter, volume 3 వరకు ఇంటర్. సో these are ఇవి వీటితో పాటు కామన్, వీటితో పాటు common. Volume 1 main book, volume 2 methodology, volume 3 intermediate. ఇంకోటి బుక్లెట్ కూడా మీకు ప్రాక్టీస్ చేసుకోవడానికి బిట్ పేపర్ కూడా ఇచ్చాం తెలంగాణ అభ్యర్థులకి. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. Anu publication Shivayya sir director కాబట్టి, school assistant social top first ranker కాబట్టి, ఎస్జిటి కూడా టాప్ ర్యాంకర్ కాబట్టి టాప్ 10లో ఉన్నాము ఎస్జిటి అప్పుడు. మీకు ఎప్పటికప్పుడు చక్కగా అద్భుతంగా ఎక్స్ట్రానరీగా మీకు రిలీజ్ చేస్తున్నాం అనమాట. సో దీన్ని పూర్తిగా వినియోగించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి, మెగా DSC Andhra Pradesh లో మెగా DSC కన్ఫామ్, మొదటి సంతకం కన్ఫామ్, దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్. కాబట్టి మీరందరూ కూడా మెగా DSC కోసం ప్రిపేర్ అవ్వండి. మెగా DSC కోసం అద్భుతంగా ఎక్సలెంట్గా మీకు చేస్తున్నాము. కాబట్టి మీ లక్ష్యం ఎప్పటి నుంచే మెగా DSC Andhra Pradesh Telangana అభ్యర్థులు ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారో మీరు కూడా అదే విధంగా ప్రతి సబ్జెక్టు తెలుగు మీడియం అటు ఇంగ్లీష్ మీడియం. నెక్స్ట్ మీకు పర్స్పెక్టివ్స్ PIE English medium కూడా ఏర్పాటు చేస్తున్నాము. వచ్చేసి ఇంగ్లీష్ మీడియం ఒకటి ఏపీ PIE, రెండు TS PIE English medium. So these are very very important, these are very very important. ఈ బుక్స్ రోజుకు ఒక 30 సెట్లు ప్రింటింగ్ అందిస్తున్నాము. కాబట్టి మీరందరూ 30 సెట్లు 30 మంది కంటే ఎక్కువ రావు. అందువల్ల ఈరోజు ఒక 30 మంది, రేపు 30 మంది ఈ విధంగా తీసుకుంటున్నారు. మీరు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా సో దీన్ని పరిగణలో తీసుకొని చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సింది కోరుతున్నాను. Next SGT AP mega DSC SGT, ఇవి మొత్తం 9 బుక్స్. 9 బుక్స్ మీకు ఆఫర్లోనే ఇప్పుడు కూడా ఈరోజు కూడా ఆఫర్లోనే ఇస్తున్నాము. బయట బుక్ షాపుల్లోనైతే బుక్ షాపులో దొరకవు. బుక్ షాపుల్లో అయితే 2000 లేదా 2500 వరకు సెట్ ఇస్తున్నారు. ఇక్కడ కేవలం మీకు పోస్టల్ ఛార్జెస్తో కానీ కేవలం 1200కే మేము ముందుకు తీసుకొస్తున్నాము. కాబట్టి ఇవి AP. Next TS SGT, ఇవి TS SGT 8 books, 8 books, TS SGT 8 books. ఈ 8 బుక్స్ని కూడా మీకు ఏర్పాటు చేశాము. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను TS SGT. అదేవిధంగా AP SGT English medium 8 books, వీటిని కూడా జాగ్రత్త ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇవి కూడా రెడీగా ఉన్నాయి. అదేవిధంగా TS 9 sir 9 AP 9. Next TS SGT English medium 8 books రెడీలో ఉన్నాయి. వీటి కూడా జాగ్రత్త చూసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా SA AP English medium, ఇవి SA AP English medium, ఇవి కూడా మీకు మ్యాథ్స్ ఉన్నాయి. Maths English medium, next social English medium, next biology English medium, next PS physical science English medium, next English SA English, ఇవన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇవి కూడా టిఎస్ కూడా ఏర్పాటు చేశాము. తెలుగు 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 కూడా వచ్చేసింది. తెలుగు తెలుగు ఇవి. ఇంకోటి, మీరు మంచి మార్కులతో బయటపడాలి అంటే ఎప్పటి నుంచే టెస్టులు రాయండి, ఎక్కువ టెస్టులు రాయండి, గ్రాండ్ టెస్టులు రాయండి, స్లిప్ టెస్టులు రాయండి, యూనిట్ టెస్టులు రాయండి. యాప్లో కండక్ట్ చేస్తున్నాం. యాప్లోకి వెళ్ళిపోండి, యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఎక్కువ టెస్టులు రాయండి, ఎక్కువ టెస్టులు, number of test you have to write, number of టెస్టులు రాయండి. నెంబర్ ఆఫ్ టెస్టులు రాస్తే then ఆటోమేటిక్గా మీకు మంచి అవకాశం ఉంటుంది. నెంబర్ ఆఫ్ టెస్టులు రాయాలి, నెంబర్ ఆఫ్ టెస్టులు రాస్తేనే మీరు సక్సెస్ అవుతారు. అదేవిధంగా వెబ్సైట్ కూడా వెళ్ళండి, Sri Anu publications, Sri Anu publications .com అనేటటువంటి వెబ్సైట్కి వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. వెబ్సైట్లు ఏమేమి ఉండే అన్నీ కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అనేటటువంటి బహుశా ఉండవు, మ్యాక్సిమం అన్నీ కూడా ఉన్నాయి. ఈరోజు ఒక 50 సెట్లు 60 సెట్లు ఉన్నాయి మన ఎస్జిటి వచ్చినాయి. అన్నీ కూడా ఎక్కువ రావట్లేదు, ప్రతిదీ కూడా ఒక 50-60 సెట్లు వస్తున్నాయి. చాలామంది ఫోన్ చేసినప్పుడు కూడా మీకు ఒక 50 సెట్ల వరకే, రోజుకు ఒక 50 సెట్ల వరకే ఎస్జిటి కానీ, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఏ సబ్జెక్ట్ అయినా ఒక 50 సెట్ల వరకే మీకు అందుబాటులో తీసుకొస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా బాగా ప్రిపేర్ అయ్యి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధించగలరని, అదేవిధంగా మెగా DSCలో ముఖ్యంగా andhrapradesh అభ్యర్థులు మెగా DSCలో మీ స్థానం పదిలపరుచుకోవాలని, మీరు మంచి విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.